దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 15వ తేదీ సెప్టెంబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెప్తున్న అద్భుతమైన వాగ్దానం. ఆయన తన ప్రణాళిక, తన కళ, తన యొక్క దర్శనము నీకిచ్చి నిన్ను బలపరచాలనుకుంటున్నాడు. ఈరోజు నీతో చెబుతున్న వాగ్దానం ఏంటో తెలుసా? వారిని యెహోవా యందు బలశాలురుగా చేయుదును. యెహోవా యందు బలశాలి, బాహుబలుగా చేసేవాడు దేవుడని ఇక్కడ ఈరోజు నీకు ఆయన చెప్తున్న వాగ్దానం. జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం పూర్తి వచనము, నేను వారిని యెహోవా యందు బలశాలుగా చేయుదును, ఆయన నామము స్మరించుచు వారు వ్యవహరిస్తారు. ఇదే యెహోవాకు. అంటే దేవుని వాక్యం ఏంటి? ఒకటి, యెహోవా యందు బలశాలు అంటే మనుష్యుల యందు కాదు, లోకమునందు కాదు, దేవుని యందు. కనుక యేసుక్రీస్తు ప్రభుల వారు వయసునందు, జ్ఞానమునందు, దేవుని దయందు, మనుష్యుల దయందు వర్ధిల్లచు. చాలాసార్లు మన బలాన్ని దేంట్లో చూసుకుంటున్నాం? ధనములోన, ఘనములోన, జనములోన? అయితే ఈరోజు ఇంగ్లీష్ వెర్షన్ ఎలా ఉందంటే న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ బాగుంది. అంటే వారి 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 భావాలు, భావం మారదు కానీ చెప్పే విధానం మారుతుంది. Zechariah chapter 10 verses 12, by my power I will make my people strong. అంటే ఇక్కడ బై my power, నా శక్తి చేత, నా ఆత్మ చేత, అంతేకాని శక్తి చేత, బలం చేత కాదు. దేవుని ఆత్మ నీకు బలాన్ని ఇస్తుంది. ఒక సంసోనికి దేవుని ఆత్మ బలాన్ని ఇచ్చింది. ఒక సాలమోనికి దేవుని ఆత్మ జ్ఞానాన్ని ఇచ్చింది. ఒక దావీదుకి దేవుని ఆత్మ ధైర్యాన్ని ఇచ్చింది. గొల్యాతుని సైతం కొట్టి పాడేసే ధైర్యం. అర్థం ఏంటంటే మన జీవితంలో దేవుడే నాకు బలము అని నిన్నటి దినమున దావీదు చెప్పింది నేర్చుకున్నాం, హబక్కూకు చెప్పింది నేర్చుకున్నాం, యోబు జీవితంలో మనం సాక్ష్యం చూసాం, నా జీవితంలో సాక్ష్యం చెప్పాను. ఈరోజు కూడా ఇవన్నీ రిస్టోరేషన్ అంటే దేవుడు నిన్ను తప్పకుండా కడతాడు. చేయి పట్టుకున్నవాడు నిన్ను విడిచిపెట్టడు. ఆయన నీ యథార్థతకు పరీక్ష పెడతాడు, నీ నీతికి పరీక్ష పెడతాడు. ఇంకా చెప్పాలి అంటే ప్రజలు గొర్రెలు కాపరి కోసం చెప్తున్నాడు ఇక్కడ. ఇది గొర్రెలు కాపరి కదే ఈ జెకర్యా గ్రంథం 10వ అధ్యాయము. నేను కాపరిని కొడతాను కాదు, కాపరిని పరీక్షిస్తాను. గొర్రెలు మేకలకి తీర్పు తీరుస్తాను, మేకల్ని నేను చెదరగొడతాను. కనుక ఇక్కడ ఏమని చెప్తున్నానంటే, my people strong, నేను నా ప్రజల్ని బలము కలవారిగా చేస్తాను. And by my authority they will go wherever they wish. నా అధికారము చొప్పున వారు ఎక్కడికి వెళ్ళాలన్నా నేను వారికి తోడుగా ఉంటాను. I the Lord have spoken, నేను యెహోవా చెప్పుచున్నాను. కనుక ఈ జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము మనము ఏ విధంగా ప్రారంభించబడుతుందంటే, కడవరి వాన కొరకు మీరు ప్రార్థన చేయండి. కనుక ఏదైతే మూడు బారిన జీవితాలను చిగురింప చేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. ఏ రోజునైతే నువ్వు దేవుని యందు సంతోషిస్తావో, దేవుని యందు ఆనందిస్తావో, దేవుని కొరకు ఎదురు చూస్తావో, ఆయన నీకు బలము ధరింపచేస్తాడు. కనుక ఇక్కడ అనేక మంది నిరర్థకమైన దర్శనాలు చెబుతూ, మోసంతో కలలకు భావాలు చెబుతూ, మాయగల భావములు చెప్పి ఓదార్చారు. నా వాక్యాలు ఒక్కసారి ఈరోజు మొదటిసారి చూస్తున్న వారు చూడండి, ఓదార్పు ఉండదు. ఎందుకంటే ఓదార్చామనుకోండి, నువ్వు ఏ విధంగా అయిపోతావంటే నీకు నువ్వు సరిపెట్టేసుకుంటావు. No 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 no. నీకు నువ్వు సరిపెట్టేసుకోవడం వలన నీకు నీవు దేవుడు చేసేసాడు, అది అబద్ధం. దేవుడు ఏం చేయడు. కారణం, నీవు చేయాల్సింది మొదట చేయి, అప్పుడు దేవుడు చేస్తాడు. నువ్వు చేయాల్సింది చెప్పరు, దేవుడు చేసేస్తాడు. ఎందుకు చేయాలి దేవుడు? మొదట నువ్వు ఒక్క అడుగు వెయ్యి, నా దేవుడు 100 అడుగులు వేస్తాడు. మొదట నీవు ఊరకనే ఉండు, దేవుడు ఎర్ర సముద్రము సైతం రెండు పాయలు చేస్తాడు. నీలో ఉన్న ధైర్యాన్ని దేవుడు తీస్తాడు, ఆయనలో ఉన్న బలాన్ని దేవుడు ఇస్తాడు. నీలో ఉన్న వెరితనాన్ని దేవుడు తీసుకుంటాడు, ఆయనలో ఉన్న జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు. నిన్ను శక్తి గలవానిగా చేస్తాడు. భక్తిని బట్టి కాక దేవుని శక్తిని ఆశ్రయించేవారుగా చేస్తాడు. ఈ లోకం భక్తిని నేర్పిస్తుంది. నేను దేవుని యొక్క శక్తి నాలో పరిపూర్ణమైపోయి నా దేవుడు నాకు దేవుడు అని, నా జీవితము ఆయన చేతుల్లో ఉన్నదని, యెహోవా నాకు వెలుగు రక్షణ అయి ఉన్నాడని నేను రుచి చూచి ఇక్కడ గొర్రె మందలకు కాపరి లేకుండా, ఇది నా జీవితంలో జరిగింది. యేసు క్రీస్తు ప్రభు వారి జీవితంలో ఈ జెకర్యా గ్రంథంలో ఎన్నో వచనాలు, నేను కాపరిని కొడతాను, కాపరి లేక గొర్రెలు చెదరిపోయినట్లు చెదరిపోతారు. నా శ్రమ కాలంలో, నా యొక్క శిలువ కాలంలో నిజంగా నేను కన్నీరు మున్నీరైనప్పుడు వీరా అని చెప్పి, కానీ నిజంగా నాకు ఇది ఎంత మేలుకరంగా అయ్యింది అంటే, నాలో ఉన్న విశ్వాసం, నాలో ఉన్న ధైర్యం, నాలో ఉన్న పదుని పట్టడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చి ఉన్నాడు. నిజంగా నీ దేవుడు ఏమి చేసినా నా కుమారుడా, దేవుడు చేయు శిక్షను తృణీకరించకుము. ఆయన తను ప్రేమించిన వారిని గద్దిస్తూ ఉంటాడు. ఆయన తనకు ప్రేమించే వారి కొరకు ఎదురు చూస్తున్నాడు. నిన్ను బలవంతునిగా చేయడానికి, ధైర్యవంతునిగా చేయడానికి, శక్తివంతుడు. ఈ రోజున సినిమాల్లో చూపించేది బలం అనుకుంటున్నారు, అది కాదు. దేవుడే నీకు బలము ధరింపచేవాడు. కాబట్టి ఆ యొక్క కాపరులను మేకలను శిక్షించే దేవుడు అని చెప్తూ అప్పుడు చెప్తున్నాడు యూదా వారిని యోసేపు అంటే యూదా, యోసేపు, యోసేపు అంటే యూదా అంటే లేయాకు పుట్టాడు, యోసేపు అంటే రాహేలుకి, ఎఫ్రాయిమీయులకి దేవుడు అటువైపు ఇచ్చాడు. యోసేపుని బట్టి, రాహేలుని బట్టి, ఇటు పక్కన లేయాని బట్టి, యూదాను బట్టి ఇటు పక్కన ఇచ్చాడు. కనుక వారిలో నుండి ఇక్కడ ఏమని చెప్పబడుతుందో ఇవన్నీ కూడా మా జీవితంలో, నా యొక్క సంఘములో ప్రతి ఒక్కరిని అడిగినప్పుడు చేస్తాడు. ఇక్కడ చెప్పగలుగుతారు మీకు సాక్ష్యం. ఇక్కడ చెప్తుంది, నేను యూదా వారిని బలశాలురుగా చేసేదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగు చేసి వారికి నివాస స్థలము ఇచ్చేదను. కనుక ఎలా జరిగితే జాలి పడతాను, ఎందుకంటే నేను వారి దేవుడను, నేను వారి మనవి వింటాను, వారిని విడిచిపెట్టిన సంగతి. కనుక ఎఫ్రాయిమీయులు బలాఢ్యులగుదురు. ఈ మొత్తం అధ్యాయం అంతా కూడా బలము, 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 బలము. కనుక ఇక్కడ చెప్పబడుతుంది, వారు హృదయపూర్వకంగా ఉల్లసించుదురు, వారి బిడ్డలు ఆనందించుదురు. కారణం నేను వారిని విమోచించి ఉన్నాను కనుక నేను వారిని తిరిగి వెత్తగా వారు విస్తారముగా మరి ఆశీర్వదించబడతారు. కనుక ఎప్పుడైతే నీలో బలము ధరింపచేయడంటే, అందుకనే పౌలు చెప్తున్నాడు, నన్ను ఏంటి బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను అని చెప్తూ నేను దీన స్థితిలో ఉండ ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుకుంటకు, ఆకలి కొని ఉండుటకు, సమృద్ధి కలిగి ఉండుటకు, లేమిలో ఉండుట నేర్చుకో. ఇవన్నీ నా జీవితంలో 5 స్టార్ హోటల్ నుంచి చప్రా వరకు I have an experience, I passed through. I know the people who is having the higher authority and the people who is lonely alone, even though I went to them. అంటే నీవు ఆ యొక్క పేదవాని దగ్గర నుంచి పెద్దవాని దగ్గరకు, ఆ యొక్క ధనవంతుడి నుంచి ఆ యొక్క గుణవంతుడి వరకు నీ జీవితంలో ప్రతి స్థితిలో నీవు అభ్యాసము చేయాలని, ప్రతి స్థితిలో దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడని, దేవుడు ఎక్కడ పెట్టినా కూడా అక్కడ నీవు నమ్మకముగా ఉండాలని ఏ రోజైతే నువ్వు తెలుసుకుంటావో, ఈ దుఃఖ సముద్రము దాటి, అంటే నీ జీవితంలో దుఃఖ సముద్రము దాటకుండా ఏమీ చేయడు. సముద్ర తరంగములను అణిచివేసి లోతైన నైలు నది యొక్క స్థలములను ఎండ చేసి అష్షూరీల అతిశయాస్పదము, ఐగుప్తీల రాజధాని. కనుక దేవుడు శత్రువులకు తీర్పు తీర్చువాడని, దేవుడు శత్రువులను సైతం నిన్ను మిత్రులుగా చేస్తాడని, భూ దిగంతముల నుండి దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచి తీసుకుని నిన్ను సేవకుడిగా పెట్టి నీవు నా దాసుడవనియు, ఉపేక్షింపక నేను నిన్ను ఏర్పరచుకుంటుని అనియు, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నిన్ను బలపరుతును, దిగులు పడకము, నేను నీకు దేవుడనై ఉన్నానని చెప్పి నీకు సహాయము చేయుటకు. కనుక ఎలాగ దేవుడు చెప్పినప్పటికీ మరి దేవుని కార్యాలు చూపించుటకు నీ మీద కోపపడేవారిని లేపుతాడు, నీ మీద ఆ నిందలు వేసేవారిని లేపుతాడు, నిన్ను తొక్కేసేవారిని లేపుతాడు, నీ మీద చెడు మాటలు పలికే వారి అందరినీ కూడా నీవు వెతుకుతావు, కానీ ఒక్కడు దొరకకుండా దేవుడు నిన్ను ఆ యొక్క బలముతో. కారణం ఏంటంటే యెషయా గ్రంథం 48:29 నేను నేర్చుకున్నావు, సొమ్మసిల్లిపోయాక నీకు బలమునిచ్చేవాడని, శక్తి హీనత అయిపోయాక బల అభివృద్ధి కలుగచేవాడని, లేని వాటిని ఉన్నట్టుగా చూచేవాడని, మృతులను సజీవులుగా చేసేవాడని, నీ దేవుడు చీకటిలో వెలుగును చేసేవాడని. బాలురు సొమ్మసిల్లిపోతారు, యవనస్తులు తొట్టిల్లిపోతారు, కానీ నీవు నేను దేవుని కొరకు ఎదురు చూచినప్పుడు ప్రభువునందు ప్రియులరా, నీకు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురునట్లు, అలయక సొమ్మసిల్లక పరిగెత్తేటట్లు. కనుక హబక్కూకు గ్రంథము నిన్న నేర్చుకున్న ప్రకారము నీ కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడని, శ్రమ దినము కొరకు నీవు ఎదురు చూడవలసి ఉంటుందని, అది దర్శన దినమని, ఆ శ్రమ దినములో నీవు దేవుని తట్టే చూచేటట్టు ఆయన చేస్తాడని, ఆయన నీకు తోడుగా ఉన్నాడని కారణం మనం చూసినప్పుడు మీకా గ్రంథము 4వ అధ్యాయం 3వ వచనం, ఆయన మధ్యవర్తి. He is the mediator, he is praying for you, he is the one who can do everything, he can do each and every single అంటే ఈవెన్ the mustard seed, ఆవగింజ విశ్వాసము నీలో ఉంటే చాలు, దేవుడు నీ దేవుడు నీ పక్షాన కార్యాలు చేస్తాడని, ఇక్కడ ఆయన న్యాయము తీర్చే దేవుడని, న్యాయాధిపతి అని. కానీ అన్యాయం జరుగుతున్నట్లుంటది, అక్రమము జరుగుతున్నట్లుంటుంది, కానీ ఆయన తీర్పు తీరుస్తాడని. కనుక ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన తన ప్రజలకి ఎవ్వరి భయము లేకుండా ధైర్యముతో ఉండుటకు కృప చూపిస్తాడని. అయితే ఈ లోకజనులంతా వారి వారి దేవతల పేర్లు ఎత్తుకుంటారు, కానీ మనమైతే దేవుడైన యెహోవా నామమును స్మరించే వారముగా నిత్యము ఆయనకి సాక్షులుగా నిన్ను నన్ను చేస్తాడని. కనుక ఇవే వాక్య భాగాలు నా జీవితంలో నెరవేరిన ప్రతి వాక్యము ఇక్కడ దేవుడు ఆ యొక్క పౌలు జీవితంలో చేసినప్పుడు పౌలు కొరింథీయులకు రాస్తూ 2వ పత్రిక 12వ అధ్యాయం 9వ, నా కృప నీకు చాలును ప్రభువా, ఇది ముళ్ళుగా ఉంది ప్రభువా, ఇది నన్ను లొంగదీస్తుంది ప్రభువా, ఇది తట్టుకోలేకపోతున్నాను, నా కృప నీకు చాలు, my grace is sufficient for you అని చెబుతూ బలహీనత యందు నా శక్తి అంటే నీవు బలహీనమైన బలహీన సమయములో నీ బలము అంటే నీకు బలము దేవుడు కావాలి అంటే నీ బలము హీన దశకి రావాలి. నీ శక్తి దేవుడు కావాలి అంటే నీ శక్తి సన్నగిలిపోవాలి. నీ ధైర్యము దేవుడు కావాలి అంటే నువ్వు ఎదిరించలేనంతగా కృంగి కన్నీటితో నింపబడినప్పుడు అప్పుడు చెప్తున్నాడు, నా శక్తి పరిపూర్ణమగుచున్నది కనుక క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉన్న నిమిత్తము విశేషముగా, అంటే నేను ఎప్పుడు బలహీనును అప్పుడే ఆయన బలవంతుడిగా చేస్తాడు. క్రీస్తు నిమిత్తము కలిగిన ప్రతి బలహీనతలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలో నేను ఈరోజు చెప్తున్నాను, సంతోషించున్నాను. ఎందుకు తెలుసా? మనము రేపు నేర్చుకోబోతున్నాము, క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపు వాడెవడు అంటే. ప్రభువునందు ప్రియులారా, రేపు నేర్చుకుంటున్న వాక్యము ఈరోజు అడ్వర్టైజ్మెంట్ చూస్తే అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏమని చెప్తున్నాడంటే, శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపున.
ఇంకా చెప్తున్నాడు, దినమెల్ల మేము వధించబడిన వారము, అయినను నన్ను ప్రేమిస్తున్న వాని ద్వారా వీటన్నింటిలో దేవుడు నాకు విజయాన్ని ఇచ్చాడు. నేనేనా? Is it me? When I look back, is it me? The God hold my hand. దేవుడు నా చెయ్యి పట్టుకుని నడిపించాడు అని కళ్ళ నిండా కన్నీటితో నేను ఈ రోజు చెప్పగలను. You should never be weak. I am with you. నీవు ఏ రోజు బలహీనుడు కాకు, నేను నీకు తోడుగా ఉన్నానని నాకు చెప్పిన దేవుడు నాకు సమస్తము ముందుగానే చూపించేవాడు. నా చుట్టూ ఉన్న వాళ్ళు వా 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 అంటే మనము ఎంత మంచి యాక్టర్లో, నాలో ఎంత ఫ్యాక్టర్ ఉందో అనుకునేవాడిని. కారణం ఏంటంటే, ఎందుకు అంటే God has showed me before itself what is going to happen. దేవుడు నాకు ముందుగా సమస్తము చెప్పుతూ, నా కుమారుడా ఇలా చేయబోతున్నా, నువ్వు ధైర్యంగా ఉండు. కానీ ప్రజల ముందు నాకు కన్నీరు వచ్చేది కాదు. కానీ కన్నీళ్ళు రాకపోతే వాళ్ళు నమ్మరు. సీరియస్ గా ఉంటే కనుక వాళ్ళ ముందు ఇలా చేస్తూ అలా చేస్తూ కానీ నీకు తెలుసా, దేవుడు నీకు ముందుగానే చెప్పుతూ, ఆయన నిన్ను ముందుగానే సిద్ధపరుస్తూ, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినా రాబోవునవైన అధికారులైన ఎత్తైన లోతైన మరి ఏదైనను దేవుని ప్రేమ నుండి ఎడబాపలేరు. ఆయన నీ హృదయ అంతరంగాన్ని చూడాలని నీవు దేని మీద బలం పెట్టుకుంటున్నావు? నీకున్న ధనము మీద, నీ చుట్టూ ఉన్న జనం మీద, నీకు ఉన్న గొప్పలు ఘనము మీద ఏం మారు? ఏ రోజునైతే నన్ను చూడు, పైసాకి మారని నేను, దేవుడు నన్ను విలువైన వాడిగా, వెలపెట్టి కొన్నవాడిగా, నాకు నచ్చినట్లు నేను ఉన్నాను. ధైర్యంతో చెప్పిన, జీన్ ప్యాంట్ వేసుకోకూడదంటే జీన్ ప్యాంట్ వేసుకున్నాను, టీ షర్ట్ వేసుకుని టీ షర్ట్ వేసుకోండి. కావాలంటే పాస్టర్గా కాదు, హ్యాపీగా యంగ్ బాయ్ లాగా వెళ్ళేవాడిని. పాస్టర్ అంటే ఎలా ఉండడు కదా. ఎందుకు తెలుసా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమ సమస్త దోషములను కప్పు. ప్రేమ అమర్యాదగా నడుచుకోదు. ప్రేమ బలవంతం చేయదు. ప్రేమ ఏ రోజునైనా కూడా నిన్ను గొప్పవానిగానే చేస్తుంది, బలపరుస్తుంది. ఏ రోజునైతే దేవుడు నీ పక్షమున ఉంటాడు, నీ పక్షమున దేవుడు ఉండగా ఎందుకు ఈ లోకము దండగా? ఎప్పుడైతే నీ హృదయము నీకు తెలుస్తుందో, నీ అంతరంగం నీకు తెలుస్తుందో, ఈ లోకంలో నీకు విరోధముగా గుంపు కూడిన దేవుడు చెదరగొట్టేస్తాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మాకు బలము ధరింపచేవాడు నీవే అని, నీవే మాకు బలము అని, నీవే మా ఆశ్రయదుర్గమని, నీవే మాకు ఆధారమని ఈరోజు రుచి చూచి ఎరిగి ఈ వాక్యాలు వింటుండగా వింటున్న ఒక్కొక్కరిని వారి వారి కుటుంబాన్ని యేసునామమున దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.